హాయ్ అండి, welcome to Roja Godavari Ruchulu. ఈరోజు మేము వెస్ట్ నుంచి ఈస్ట్కి ఎలా వెళ్ళాలో మీకు చూపిస్తాను. నాతో పాటు రండి. గోదావరి చాలా బాగుంటుంది అండి. గోదావరిలో పంట ఎక్కెళ్తున్నాను ఫ్రెండ్స్. మంచులో ఇంజనీర్ అలా ఉంటుంది ఫ్రెండ్స్. ఇట్లో బండ్లు, కార్లు అన్నీ ఎక్కించవచ్చు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, గోదావరి ఎంత అందంగా కనిపిస్తుందో. గోదావరిలో వాటర్ చాలా ఎక్కువ ఉంది ఫ్రెండ్స్. ఈ లొకేషన్ చాలా బాగుంది ఫ్రెండ్స్, నాకు చాలా నచ్చేసింది. మీకు ఎవరైనా గోదావరి ఫ్రెండ్స్ ఉంటే వాళ్ళని ఇంటికి తీసుకుని వెళ్ళమనండి. అసలు గోదావరి నుంచి అవతలకు వచ్చేసాం ఫ్రెండ్స్. ఈస్ట్ స్మాల్ గోదావరి సిటీ అని అంటారు ఫ్రెండ్స్. ఇక్కడ టెంపుల్స్, బీచ్ కూడా ఉంటుంది ఫ్రెండ్స్. హిందీ రేసెస్ కూడా ఉంటుంది ఫ్రెండ్స్. ఆత్రేయపురం పూతరేకులు చాలా ఫేమస్ ఫ్రెండ్స్. వెరీ టెంపుల్ కూడా ఉంటుంది ఫ్రెండ్స్. అయితే ఇక్కడ చాలా ఎంజాయ్ చేసాం ఫ్రెండ్స్. లొకేషన్ కూడా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. గోదావరి వెళ్తుంటే ఆ ఫీలింగే సూపర్ ఫ్రెండ్స్. నేనైతే మా ఫ్యామిలీతో చాలా ఎంజాయ్ చేశాను ఫ్రెండ్స్. మరి మీరు కూడా వెళ్ళి నాకు అలా ఎంజాయ్ చేయండి ఫ్రెండ్స్. నా వీడియో మీకు గనక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరి వీడియోస్తో లైక్ మీ ముందుకు వస్తాను. Thanks for watching my videos. ఈ వీడియో మీ అందరూ చూస్తున్నందుకు మీ అందరికీ నా ధన్యవాదాలు. Bye bye friends. మరి ఇంకొక వీడియో, కొత్త వీడియోతో రేపు మీ ముందుకు వస్తాను. Bye bye friends.